హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఇంకా అట్లాగే చెప్పాలి కదా, అరుణాచలం బస్సులో కొంచెం నాకు దెబ్బ తగిలింది. ఆయన అరుణాచలేశ్వర దయ వల్ల నాకేం కాలేదు, రిపోర్ట్లలో కూడా ఏం రాలేదు కాబట్టి చాలా చాలా బాగున్నాను. సో ఇక్కడ బస్సులో ఏమవుతుందంటే వచ్చేటప్పుడు మా స్వప్న మా అనితను పిన్ని కూతుర్ని ఆట పట్టిస్తుంది అనమాట. వదిన మరదలు అవుతారు కదా, లేమ్మని చెప్పేసి నువ్వు ఊరికే దగ్గరకు మూతి పెట్టుకొని కూర్చుంటావు డ్యాన్స్ చేయమని చెప్పిస్తుంది. సో బస్సులోనే ఇంకా మేము అక్కడ కంచిలో ఏమైందంటే అక్కడ శారీస్ తీసుకుందామని పోతే ఆటో అతను కంచిలో మేము మగ్గాల దగ్గర తీసుకెళ్తారా అమ్మ అని చెప్పేసి తీసుకెళ్ళిండు. సో మగ్గాలు కూడా చూద్దామని చెప్పేసి మేము నేత దగ్గర తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్తే ఇక మేము చూస్తున్నాం అనమాట. కొందరు పిల్లలు తెలియదు కదా ఎట్లా నేస్తారు ఏందని, అంటే మామూలుగా టీవీలలో అటు ఇటు చూస్తారు కానీ మనకి నేసేటప్పుడు తెలియదు కదా, అందుకోసమే చిన్న క్లిప్పింగ్ తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. మా వంశీ చూస్తా ఉన్నాడు. ఇక్కడ మా సరిత వాళ్ళ మనమల్ని ఎత్తుకొని వచ్చేసింది, మా సంధ్య చూస్తూ ఉంది, అందరం చూస్తున్నాం అనమాట. సో మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇట్లా నేసేవాళ్ళు ఉండే, నేత వాళ్ళు, చేనేత కార్మికులు, అప్పుడు చూసేదాన్ని. సో పట్టు వస్త్రాలు కదా, అందుకే చూస్తున్నాం. మెల్లగా మనమని ఎత్తుకొని మా సరిత సందుల నుంచి వస్తుంది. అసలు వినలేదు అనమాట. మేము తీసుకోమని చెప్తే కూడా వినలేదు. అతను ఆటో అవుతుంది, రండమ్మ చూద్దరు చూద్దరు అని చెప్పేసి, అంటే వాళ్ళది వాళ్ళ బిజినెస్ అది కదా చూపించడానికి. సో మొత్తానికైతే చూసినాం కదా, ఇట్లా దగ్గరికి చూడండి అమ్మ అంటే చూస్తున్నాను అనమాట. ఇక ఆ పట్టుదారాలది ఒకటి అట్లా వేసుకుంటా అందులో నుంచి అటు తీస్తూ ఉంటారు, ఇంట్లో నుంచి ఇటు తీస్తూ ఉంటారు అనమాట. సో ఇది కూడా ఒక కళ అనమాట. చాలా కష్టం కదా, పోగు పోగు కలిస్తేనే శారీ అవుతుంది కదా. సో వాళ్ళు చేస్తూ ఉంటే తీసి తర్వాత వాళ్ళు రెండమ్మ ఇంట్లో శారీస్ ఉంటాయని షాప్లోకి తీసుకెళ్ళిన. షాప్ అంటే ఇంట్లోనే అమ్ముతున్నారు. ఇంకా వెళ్ళినామన్నమాట. మగ్గల్లో వాళ్ళ ఇల్లే, అటు ముందు సైడ్ షాప్ ఉందన్నమాట. మేము ఇంకా చిన్నగా ముగ్గులు చూస్తున్నాం అనమాట. వాకిట్లో ఎక్కడ చూడు సైడ్లకు ఎక్కడ ఆ గీతలు వేస్తలేరు, మనమేమో గీతలు వేస్తాం కదా, వీళ్ళు ఎవరు గీతలు వేయట్లేదు అనమాట. మా సంధ్య అదే అంటుంది, అత్తమ్మ చూడు వీళ్ళు ఎవ్వరు ముగ్గులకు గీతలు వేయట్లేదు కదా, మనం గీతలు వేస్తాం, ఇదే ఎందుకు అడగదాం ఎవరినన్నా అంటే ఎవరిని అడగదాం, మనకేమో తమిళ రాదు అది రాదు అని చెప్పేసి అన్నాము. ఇంకా ఇగో ఇట్లనే ముగ్గులు అంతే, బార్డర్లు మాత్రం సైడ్లకు మాత్రమే వేసిలేదు. సో మొత్తానికైతే షాప్లో వాళ్ళ ఇంట్లోనే షాప్ అనమాట వచ్చినాము. అటు ఇటు బాబు లడ్డు తింటాను ప్రసాదం. ఇంకా కూర్చున్నాము, కూర్చొని చూసినాము కానీ శారీస్ ఏం నచ్చలేదు, తక్కువ రేటు. ఇంకా వచ్చేసినాం అనమాట. వచ్చేసి ఏం చేసినామంటే ఇంకా మా బస్ ఎక్కేసి ఎంతసేపు డ్యాన్స్లు అయినా డ్యాన్స్లు చేసుకుంటూ వచ్చినాం అనమాట. చేసే వాళ్ళు చేసి నేను ఆరాంగా పడుకున్నాను అనమాట. మధ్యలో పరుపేసుకొని బస్సులో పడుకున్నాను, నాకు రెస్ట్ ఇచ్చిండ్రు. చక్కగా ఒక జామాయిల తోట ఉంటే, అదే యూకలిప్టస్ తోట ఉంటే అక్కడ కూర్చో ఆపిండ్రు. చల్లగా ఉంది బస్ స్టాప్, చిన్న టీ కొట్టు ఉంది, ఒకటి టిఫిన్ సెంటర్ ఉంది చిన్నదే. సో అట్లా ఉందన్నమాట మొత్తం. ఇంకా చిన్న షాప్ అనమాట, అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే కూల్ డ్రింక్స్ అవి ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే బస్ స్టాప్ చేవూరు దగ్గర, చేవూరు బస్ స్టాప్ అనమాట. ఇంకా నాకు రెస్ట్ ఇచ్చింది కదా, ఇక మా వాళ్ళందరూ వంగి వాళ్ళే పని చేస్తాను అనమాట. వంటలన్నీ ఒక రెండు కర్రీస్ వండిండ్రు, రైస్ పెట్టిండ్రు. ఇంకా నేనేమో ఇటు నాలుగు రోడ్ల మీద ఉందన్నమాట సైడ్కు, అది కూడా బస్ స్టాపే. అటు ఎదురుకేమో చేవూరు బస్ స్టాప్ అని బోర్డు ఉంది. ఇటు సైడ్ ఏమో ఇటు వెళ్ళేవాడు వెళ్ళేటి అనమాట. సో నెల్లూరు మీద నుంచి వచ్చినాం మేము అనమాట. చేవూరు అని బా బోర్డు ఉంది. సో ఈ టర్నింగ్ మీద చక్కగా వంట చేసుకున్నాం అనమాట. అంతకుముందు చేసుకునేదేమో పొయ్యిలు అవి ఇవన్నీ ఉన్నాయి. సో మా వాడేమో పాపం ఎండకు నలిగిపోతున్నాడు, వానికి ఎండ అస్సలే కుదరదు, అర్రటి ఎండ. బస్సులో కూర్చున్నాడు, వానికి చేత కాలేదు, అమ్మ అని కిందకి దిగిండు. సరే అని చెప్పేసి వానికి కేక్ ముక్క కొనిస్తే తినుకుంటున్నాడు. ఈ అమ్మాయి ఎల్లో కలర్ చీర కట్టుకుంది, భలే డ్యాన్సులు చేసింది బస్సులో. సో ఆ వీడియో పెడదాం అనుకున్నాను కానీ అన్ని షార్ట్ వీడియోస్ పెట్టినాను అనమాట. డైరెక్ట్ పైగా నాకు కొంచెం దెబ్బ తగిలేసరికి ఇంత ఓపిక లేక నేను ఇంకా డైరెక్ట్ తీసిన తీసినట్టే పెట్టినాను అన్ని. కుంభకోణం కానీ ఇంకా ఏదేంటి మన బృహదీశ్వరాలయం తంజావూరులో, కంచివి, శ్రీరంగం, అన్ని షార్ట్ వీడియోస్ డైరెక్ట్గా పెట్టేసిన అనమాట. అందుకోసమే లాంగ్ రావు. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ చేస్తున్నారు కదా, పక్కకి ఒక వాటర్ ట్యాంక్ వచ్చింది అనమాట. వాటర్ ట్యాంక్ వచ్చి రోడ్ మీద దుమ్ము లేకుండా వాటర్ పోస్తా ఉంటే మా పిల్లలు ఏం చేసినారంటే, ఇంకా హైవే రోడ్ అనమాట. ఇంకా బస్ డ్రైవర్ ముద్దుగా పడుకున్నాడు చూడండి. ఇంకా ఎవరు వాళ్ళ పాపం అన్ని అందిస్తూ ఉంటే మా శోభక్క, ఇగో మా ఆమెనేమో మా వదిన వాళ్ళ అక్క బిడ్డ అనమాట కూర్చున్నాము. సో ఈమె మా సరిత వాళ్ళ ఫ్రెండ్, మా వదిన, ఇంకా ఆమె రాధిక, వీళ్ళు కూర్చున్నారు. మీరు ఏం చేయకండి కూర్చోండి అని చెప్తే ఇక అందరం చేస్తే అదైతే ఏం అవసరం లేదంటే సరే అన్నది. క్లిప్పింగ్స్ మధ్య మధ్యలో అట్లా ఫొటోస్ దిగితే నేను అన్ని ఫొటోస్ తీసుకుంటే మెల్లగా దిగిన అనమాట. అందరు చెట్టు ఎక్కడం ప్రాక్టీస్ చేసిన మొత్తం ప్రతి ఒక్కరు చెట్టు మేము ఎక్కుతాం మేము ఎక్కుతామని చిన్న చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కి అందరు ఫొటోస్ దిగిండ్రు. సో అవి ఎప్పుడెప్పుడైనా పెడితే మా టీటీ బాబు ఫస్ట్ ఎక్కగానే అందరు ఎక్కిండ్రు, అందరు ఫొటోస్ దిగిండ్రు అనమాట అక్కడ. ఇంకా వంటలు రెండు కర్రీస్ అవి వండేసుకొని బయలుదేరినాం. ఇంకా అది వాటర్ ట్యాంక్ వస్తే నీళ్ళు ఒక చెరువు ఉంది పక్కకి, అక్కడ ఒకటి ట్యాప్ ఉంది అనమాట, అక్కడ తెచ్చిండు ఫస్ట్. ఇంకా వాటర్ ట్యాంక్ రాగానే మా సోని, మా డాలి, కవిత వీళ్ళంతా ఆ క్యాన్లతో తీసుకొచ్చి మళ్ళీ కడగడానికి ఇట్లా అవసరం ఉంటాయి కదా అని చెప్పేసి ఇక పట్టుకొచ్చి పెట్టింది అనమాట. దుమ్ము లేకుండా రోడ్డు మీద ఇట్లా పోస్తా ఉన్నారు అనమాట ట్యాంక్ తో పెద్దగా. అట్లా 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 లైన్ పోయినప్పుడు వీళ్ళు పట్టిన మళ్ళీ ఇట్లా లైన్ కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడ ప్రాక్టీస్ మా స్వప్న చేస్తుంది అనమాట, మా సోని వాళ్ళ పెద్దత్త కోడలు.
ఆమె ఎక్కుతుంది అనమాట. మా స్వప్న వీళ్ళందరూ కూడా ఎక్కిండ్రు. వాళ్ళు అన్నీ వేరే ఉన్న వీడియోస్ అనమాట. అందరు ఎక్కిండ్రు, అందరు ఫొటోస్ దిగిండ్రు అనమాట. సరదా సరదాగా ఉంది, ఒక పిక్నిక్ పోయినట్టు అయింది అనమాట. ఇక ఇక్కడేమో ఒంగోలు దగ్గర బీచ్కు వచ్చినాం అనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది పిల్లలు. బీచ్ బీచ్ అంటే సరే అని తీసుకెళ్ళాను. నాకేమో ఇట్లా నీళ్ళల్లో అలలు వస్తా ఉంటే వాటికి దొరకకుండా ప- పరిగెత్తడం అలవాటు అనమాట, ముందుకు అటు ఇటు. కానీ కాకపోతే కొంచెము బాడీ పెయిన్స్ ఉండడం వల్ల మెల్లగా కొంచెం నిలబడ్డాను. సో అట్లా ఇట్లా నీళ్ళు త- వస్తా ఉంటే, అలా వస్తా ఉంటే ఉరుకుతా ఉంటే వెనక్కి వస్తూ ఉంటా అనమాట. అట్లా నచ్చుద్ది నాకు అనమాట అది ఆడుకోవడం. సో ఒక మా ఒకప్పుడు మాకు ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు వైజాగ్లో వారికి స్టీల్ ప్లాంట్లో జాబ్ చేసినప్పుడు ఒక టూ ఇయర్స్ వైజాగ్లో ఉన్నాం కదా, అట్లా అలవాటు అనమాట. సో ఇవన్నీ ఫొటోస్ దిగినాం మేము. ఇంకా I love universe అనమాట, అదొక పిక్. నవ్వుతా ఉన్నారు పెద్దమ్మ పెద్దమ్మ అని పిల్లలు అయితే. ఇక ఈ అమ్మ అయితే భలే ఫోజు పెట్టేసుకున్నది. ఇంకా మా సంధ్యకు స- ఇప్పుడే ఫస్ట్ చూడడం అనమాట బీచ్ను. ఓ ఆనందపడిపోవడం నీళ్ళని ముట్టుకున్నాము. ఇంకా ఒక్కొక్క ఫొటోస్ దిగాక నాకు తలకి దెబ్బ తగిలింది కదా, వాపు అది ఉన్నది. మా స్వప్న మా స్వప్న వాళ్ళ ఇయ్యపురాలన్నమాట. ఇట్లా అందరం తల ఒక పిక్ తీసుకున్నాం. సో లాస్ట్కి విజయవాడకు వచ్చేసినాం అనమాట. Thank you అండి.